విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో AP power generating employees union రజతోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి జోగి రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా AP power generating employees union రాష్ట్ర అధ్యక్షులు వి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, కాంట్రాక్టు కార్మికులను క్రమబద్ధీకరణ చేయాలని, వేతనాలు ప్రత్యక్ష పద్ధతిలో చెల్లించాలని, కాంట్రాక్టు కార్మికుల వేతన సవరణ ఏరియర్స్ ఇప్పించాలని తదితర డిమాండ్లపై ప్రభుత్వం తక్షణమే స్పందించి కాంట్రాక్టు కార్మికులకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పవర్ జనరేటింగ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ జాతీయ అధ్యక్షులు MA Wazir, AP power generating employees union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్నే శ్రీనివాస కుమార్, గౌరవ అధ్యక్షులు సయ్యద్ రఫీ, Director HR and IR AP Genco, Sujay Kumar, AP Genco CE, P Ashok Kumar Reddy, CE Generation and TPO AP Genco, S Krishnaiah, 1104 Union President, P Pratap Reddy, Secretary General APSEB, K Srinivas, Secretary General OC Employees Welfare Association, B Sai Krishna, 327 Union General Secretary, KV Sesha Reddy, Secretary General APPDEA, AV Kiran, General Secretary SC ST Welfare Association, P Rajaiah, BC Employees Welfare Association liaison Officer మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అన్ని జిల్లాల నుండి ఎంప్లాయీస్ యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
విద్యుత్ కార్మికులందరికీ ఆయన సేవలు అందించేందుకే పుట్టాడేమో అనే ఒక నానుడి ఉన్నది. అది అందరికీ తెలిసిన విషయమే. వజీర్ గారు కాంట్రాక్ట్ కార్మికుల పక్షపాతి, విద్యుత్ ఉద్యోగుల పక్షపాతి. ఇప్పుడు మన సమావేశం
సభాధ్యక్షులు, ఏపీ ఆనరబుల్ సెక్రటరీ, సభాధ్యక్షులు, ఎంప్లాయీస్ యూనియన్ జనరల్ సెక్రటరీ అన్నే శ్రీనివాస్ కుమార్ గారికి, AP power generating employees union అధ్యక్షులు రామకృష్ణారెడ్డి గారికి, వివిధ అసోసియేషన్ నాయకులకు, కార్మిక సోదర సోదరీమణులకు, కాంట్రాక్ట్ కార్మిక సోదరి మీడియా మిత్రులకు ముందుగా AP power generating employees union 1535 తరపున నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయినప్పటికీ మనందరం కూడా నిరంతరం మన యొక్క
చిన్న విషయం ఏంటంటే కాంట్రాక్టర్ని మధ్యలో తీసేసి డైరెక్ట్ పేమెంట్ ఇవ్వమని వారు అడుగుతున్నారు. ఏదో రకమైన న్యాయం. కాంట్రాక్టర్ని మధ్యలో తీసేస్తే డిపార్ట్మెంట్కే డబ్బులు మిగులుతాయి, ఆదా అవుతాయి తప్ప దీనికి ఆర్థిక పరంగా ఎలాంటి మరి భారం పడదని మాత్రం ఇది నగ్న సత్యం. కాబట్టి మన యూనియన్ 1535 ద్వారా మంత్రివర్యులకి, జేసీ నాయకులకి, ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్న అందరికీ కూడా మేము పెద్దలందరికీ కోరేది కాంట్రాక్ట్ కార్మికులకు న్యాయం చేయండి. అదేవిధంగా విద్యుత్ సంస్థలో మీ అందరికీ తెలుసు, వేతన వాళ్ళకి వేరే విధంగా జరిగింది, ఆంధ్ర ఉన్న వాళ్ళకి వేరే విధంగా జరిగింది. అయినా కూడా మరి కొంతమంది మిత్రులు కొంత బాధతో ఉన్నారు, ఆ టయానికి జీతాలు రావట్లేదు అని. అది కూడా మంత్రి గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మా యొక్క సమస్యను పరిష్కరించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని ఈ సభకి మా చిన్న కోరిక ఇది. ఎందుకంటే ఏ యూనియన్ అయినా సరే మాకున్న బాధలు మంత్రి గారితో చెప్పుకోవటం, విద్యుత్ శాఖ మంత్రులు కావచ్చు, ఇంకా ఇతర మంత్రులు కావచ్చు, కానీ చెప్పుకోవడంలో ఎలాంటి ఇది లేదు. కాబట్టి ఇది డిమాండ్ అనుకోకుండా మా బాధను అర్థం చేసుకొని మన పక్కన ఉన్నటువంటి ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడు బీటీపీఎస్ లో పనిచేసే వారు కానివ్వండి, కడపలో పనిచేసే
చాలా చాలా కాలతీతమైంది. ఈరోజు మరి ఈ రజతోత్సవ వేడుకలకి మరి మన కృష్ణా జిల్లా మంత్రివర్యులు జోగి రమేష్ గారిని, ఉదయభాను గారిని ఆహ్వానించడం జరిగింది. మరి సార్ మంత్రి గారు కొద్దిగా బిజీ షెడ్యూల్ వల్ల మరి ఎంత లేట్ అయినా మన సమావేశానికి ఇచ్చేసి మనందరికీ మంచి శుభాభినందనలు తెలపడానికి వచ్చినందుకు జోగి రమేష్ గారికి ప్రత్యేకంగా ఈ సభాముఖం సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు దాకా సారు కొద్దిగా లేట్ అయింది కాబట్టి సభా కార్యక్రమం అఫీషియల్ గా ప్రారంభం కాలేదు. ఇప్పుడు సార్ చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి సభా కార్యక్రమం ప్రారంభించాల్సిందిగా గౌరవనీయులైన మంత్రి గారు జోగి రమేష్ గారిని కోరుతున్నాము.
పథకాలు అంటే మనం కూడా పేదలమే, మనం అందరం కూడా ఇందులో ఉన్న వాళ్ళందరూ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రవర్ణ నిరుపేదలు ఎక్కువగా ఈ దీంట్లో కూడా ఉన్నారు. ఒకటి మాత్రం నేనైతే చెప్తాను, నేనైతే నమ్ముతాను, మీ పక్షాన నేను మాట్లాడటానికి ఎప్పుడు కూడా, ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి కూడా ఆర్టీసీ యూనియన్తో కానివ్వండి, ఒక పక్కన మన 1535 అప్పుడు రాకముందు కాంట్రాక్ట్ కార్మికుల ఉద్యమాల్లో కానివ్వండి పాల్గొన్న ఒక యువకుడిగా మీ పక్షాన నేనైతే ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తాను, మీతో పాటు ఉంటానని చెప్పేసి మీకు మాట్లాడుతున్నాను. సోదరులు ఇందాక చెప్పారు, ఒక 10 నిమిషాలు మాకు సమయం కేటాయించమని చెప్పి చెప్పండి. మేము పెద్దిరెడ్డి గారితో మాట్లాడాము, బొత్స గారితో మాట్లాడాము, మా సమస్యలు కొన్నే వింటా ఉన్నారు కానీ అధికారులు సీఎం గారి దాకా వెళ్ళట్లేదేమో అనేది ఒక భావన మీలో ఉంది. నా వంతు ప్రయత్నంగా మీరు సజ్జల గారిని కలిసి ఉండొచ్చు అనుకుంటా ఉండుంటారు, అయినా సరే నేను మంత్రివర్గ సహచరుడిగా తప్పనిసరిగా మీకు మాట ఇస్తా ఉన్నాను. కొంత టైం తీసుకొని మిమ్మల్ని అందరినీ కూడా ముఖ్యమంత్రి గారితో అపాయింట్మెంట్ తీసుకొని మీతో, అంటే ఆయనకి కొన్ని సమస్యలు అన్నా కానీ చెప్తే, ఇప్పుడు మీరు చెప్పారు తెలంగాణలో ఉన్న కాంట్రాక్ట్ కార్మికులు డైరెక్ట్గా ప్రభుత్వమే, అంటే మన జెన్కో నుంచే వాళ్ళకి శాలరీస్ పే చేస్తూ ఉన్నారు. ఎంతైనా ఏమైనా ఉండి మధ్య కాంట్రాక్ట్ అనే ఆ ఒప్పందం లేకుండా డైరెక్ట్గా మనం కూడా ప్రభుత్వంలో భాగస్వాములే, మనం కూడా సంస్థలో భాగస్వాములే అనే భరోసాని కల్పించాలనేది మొట్టమొదటిగా మీ డిమాండ్.
నా పేరు రామకృష్ణారెడ్డి, AP power generating employees union రాష్ట్ర అధ్యక్షులుగా ఇక్కడ కొనసాగుతున్నాను. ఇవాళ 1535 యూనియన్, 1535 యూనియన్ 1998లో స్థాపించి ఇవాళకి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో ఇక్కడ రజతోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము. ఇక్కడికి విచ్చేసిన అందరికీ పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేసుకుంటూ, సోదరులారా, 98లో స్థాపించి వాళ్ళకి 25 సంవత్సరాలు పూర్తి జరుపుకున్నాము. ఈ సందర్భంగా అందరికీ ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేసుకుంటూ, సోదరులారా, ఇప్పుడు ఈ యూనియన్ గతంలో 98లో పోరాటం చేసి ఆ రోజు 5,000 మంది ఏపీఎస్ఈబీలో పనిచేసినటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరినీ ఈ యూనియన్ ద్వారా పోరాటం చేసి అందరినీ అబ్జర్వ్ అంటే పర్మనెంట్ చేయడం జరిగింది. ఆ రోజు ప్రస్థానం యూనియన్ ఎలా సాగిందో ఇప్పటి వరకు దాదాపుగా 2000 ఏపీలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా ఇవాళ రాష్ట్రంలో ఏపీ రాష్ట్రంలో 1535 యూనియన్లో 2000 మంది ఉద్యోగులతో మెంబర్షిప్ కలిగి ఉంది. దానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం. అలాగే మా యూనియన్ 1535 అనుబంధ సంఘమైన H43లో కూడా దాదాపు 4000 మంది ఇక్కడ మెంబర్షిప్ కలిగి ఉన్నాము. రాష్ట్రంలో అతిపెద్ద యూనియన్గా మాది కొనసాగుతుంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి మా ప్రధాన డిమాండ్ ఏంటంటే, కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు, ఉమ్మడి రాష్ట్రంలో నుంచి కూడా పనిచేస్తూ ఉన్నారు, వారందరికీ న్యాయం చేయాలనేది మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము.
కాంట్రాక్ట్ కార్మికులు ఎంతో కష్టపడి పనిచేసి అతి తక్కువ వేతనంతో ఈరోజు బ్రతుకుతున్నారు. మరి ప్రభుత్వం సహకారం ఇచ్చినా కూడా వారికి ఖచ్చితంగా ఉమ్మడి రాష్ట్రంలో పనిచేసిన వారికి తెలంగాణలో మరి ఉద్యోగం ఇచ్చారు, వాళ్ళు స్కేల్ ఇచ్చారు, హెచ్ఆర్ఏ ఇచ్చారు, డిఏ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు, వేతన సవరణ ఇచ్చారు. కానీ ఆంధ్రలో వచ్చేసరికి, ఏపీలో వచ్చేసరికి ఇంతవరకు జరగలేదు. అది చేయాలనేది 1535 ఖచ్చితంగా మాట్లాడుతుంది. ఈరోజు మంత్రి గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళటం, అలాగే ముఖ్యమంత్రి గారు కూడా ఎన్నో వినతి పత్రాలు మన పంపడం జరిగింది. ముఖ్యంగా విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న 24,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు ఈరోజు రాత్రి పగలు పనిచేస్తున్నారు. వారందరూ కూడా ప్రాణానికి లెక్క చేయకుండా దేశానికి, రాష్ట్రానికి వెళ్తూ మరి ప్రసారం చేస్తున్నారు. అలాంటి వారికి న్యాయం చేయాలనేది కూడా మేము ఖచ్చితంగా కోరుతున్నాము. AP power generating employees union తరపు నుంచి మేము ప్రధాన డిమాండ్గా ఈరోజు చేస్తున్నాము. అట్లాగే ఉద్యోగస్తులకి, విద్యుత్ సంస్థలో ఉన్న ఉద్యోగస్తులకి 1వ తారీఖున జీతాలు చెల్లించాలనేది కూడా ప్రధానంగా మేము చేస్తున్నాము. ఈపీఎఫ్ నుంచి జీపీఎఫ్ కూడా ఇవ్వాలనేది, పెన్షన్ సదుపాయం అందరికీ ఇవ్వాలనేది కూడా మేము ప్రధానంగా కోరుతున్నాము. Thank you.
Union
కొంచెం సెంటర్కి రండి సార్.
మేము 1535 యూనియన్కి అనుబంధంగా H43 union ఏర్పాటు చేసి 20 సంవత్సరాలు అయింది. 20 సంవత్సరాల్లో 46,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు రెండు రాష్ట్రాలు ఉండగా తెలంగాణలో మాత్రం 23,624 మందికి మా వజీర్ గారి నాయకత్వంలో మేము ఆర్టిషియన్లుగా ఉద్యోగాలు సాధించాం. అదేవిధంగా ఏపీలో ఉన్నటువంటి జెన్కో, ట్రాన్స్కో, డిస్కమ్స్లో ఉన్న 23,000 మందికి కూడా అదేవిధంగా నేరుగా వేతనాలు చెల్లించి వాళ్ళకు కూడా సంక్షేమం చేయాలని గవర్నమెంట్ను కోరుతున్నాం. భవిష్యత్తులో కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా సంతోషంగా ఉంటేనే ఎవరికైనా ఇదిగా ఉంటుందని ఈ ప్రభుత్వాన్ని మేము ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నాం. గతంలో పాదయాత్రలో ప్రస్తుత ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేశారు, కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తానన్నారు. అది ఇప్పటి వరకు నెరవేరలేదు. కాంట్రాక్ట్ కార్మికుల ఆశ అది మాత్రమే. అలాగే ఇటీవల 2 జూన్ 2014 అనే ఒక కట్ ఆఫ్ డేట్ తీసుకొని రాష్ట్రంలో 10,000 మంది కార్మికులను రెగ్యులర్ చేయడం జరిగింది. అదే సమయంలో మా విద్యుత్ సంస్థల మేనేజ్మెంట్ నిర్లక్ష్యం వల్ల ఈ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న 23,000 కాంట్రాక్ట్ కార్మికుల అన్యాయం జరిగింది. ఆ అన్యాయం జరగకుండా చూడాలని ముఖ్యమంత్రి గారిని ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం.